హాయ్ హలో నమస్తే, welcome back to my channel Sunny vlogs world. This is Sunny. Thumbnail చూస్తే అర్థమైపోయింది కదా, ఈ రోజు అయితే మనం మన బైక్ని ఫస్ట్ సర్వీస్కి అయితే తీసుకెళ్ళబోతున్నాము. బైక్ ఇలా ఒక వన్ అవర్ బయట పెడుతున్నామో లేదో దుమ్ము అయితే పట్టేస్తుంది, మామూలుగా పట్టట్లేదు దుమ్ము. ఇప్పుడు తుడిచి మళ్ళీ ఇక్కడే ఉంచి ఒక హాఫ్ అన్ అవర్ ఆగి చూస్తే మళ్ళీ పడిపోతుంది అనమాట. తుడిచి తుడిచి నాకైతే చిరాకు వస్తుంది. ఒకసారి టూ హండ్రెడ్ పెట్టి వాషింగ్ అయితే ఇవ్వలేం కదా. మన సర్వీస్ సెంటర్ అయితే కూకట్పల్లిలో ఉంది. ఫాస్ట్గా అయితే కూకట్పల్లి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ కనిపిస్తుంది కదా లెఫ్ట్ సైడ్లో Triumph and Chetak plus K T M, ఈ మూడు షోరూమ్లు కలిపి ఉంటాయి అన్నమాట ఇక్కడ సర్వీస్ సెంటర్స్. సారీ, అయితే మనం నైన్కి వచ్చేసాం కాబట్టి ఇంకా ఓపెన్ చేయలేదు. ఏం చేస్తాం, ఇంకెక్కడన్నా వెయిట్ చేద్దాం. వెయిట్ చేసి చూద్దాం ఎంత టైంకి వస్తారో ఏంటో అనేసి. అయితే అలా వెయిట్ చేశాను. గేట్స్ అవి ఓపెన్ చేశారనమాట సెక్యూరిటీ. ఇంకా స్టాఫ్ వచ్చినట్టు లేరు, లోపలే సెక్యూరిటీ చూసి గేట్ అయితే ఓపెన్ చేశాడు. మొత్తం ఇక్కడ మూడు షోరూమ్స్ అయితే ఉన్నాయి. I mean Chetak సర్వీస్ను K T M service అయితే ఇక్కడే ఉంది. ట్రయంఫ్ సర్వీస్ సెంటరా షోరూమ్ అన్నది తెలియదు, షోరూమే అనుకుంటా. ఆ వెహికల్స్ కూడా ఉన్నాయి పైన.
వస్తుంది, ఎలా ఉంది ఏంటని.
లేదు లేదు, చాలా బాగుంది.
బాగుందా? దీ వచ్చే జన్ త్రీ వచ్చే ముందే తీసుకున్నాను నా బైక్, దీనికోసం ఆగే.
ఉమ్.
కానీ
కానీ బాగుంది కదా లుక్. అది హైట్ ఎక్కువేమో కదా, ఇది కొంచెం సరిపోతుంది.
హైట్ ఎక్కువ, ఇది డౌన్ చేసినాడంట.
చూడగానే నచ్చింది బ్రో. టూ హండ్రెడ్ తీసుకున్నాం అనుకో నేను ఫస్ట్లో, చూడగానే నచ్చి దీనికి లోన్ అయితే ఇది తీసుకున్నాను.
ఓకే ఓకే, ఫస్ట్ సర్వీసా అయిపోయిందా?
ఫస్ట్ సర్వీస్
చే చేయించాలా?
చేసి అయిపోయింది.
అయిపోయింది.
మీరేంటి బైక్ రైడ్ చేస్తారా?
అదే చిన్న యూట్యూబ్ ఛానల్ ఒకటి ఉంది. ఫస్ట్ సర్వీస్ నేను కూడా రీసెంట్గానే తీసుకున్నా.
ఉమ్, ఉమ్.
ఫస్ట్ సర్వీసింగ్కే వచ్చాను నేను. ఏం బా ఎలా ఉంటుందా ఏంటా అని మీరు చేయించారు కదా, బాగానే చేస్తారా?
చేస్తున్నాం, బాగానే చేస్తారు బ్రో. మనకు తెలిసిన వాళ్ళే ఇక్కడ పక్కన KTM వాళ్ళు.
నేను కూడా ఇక్కడే తీసుకున్నా, Kukatpally.
ఆ, మంచిగా.
Okay bro, thank you.
Channel name ఏంటి bro?
Sunny vlogs world అని ఉంటుంది.
Sunny vlogs world చూస్తా బ్రో.
Okay, thank you.
హైదరాబాద్లో ఇదే ప్రాబ్లం అనమాట. కొంతమందికి తెలుగు వచ్చు, అయినా సరే హిందీలో మాట్లాడతారు, ఏంటో అర్థం కాదు. అందరూ కాదు, కొంతమంది. పొరపాటున మనకైతే హిందీ రాలేదా ఇంకంతే అయిపోయినట్టే, మొత్తం బిస్కెట్టే. ఈ ర్యాంప్ మీదుగా అనుకుంటా ఇటు side K T M service centre plus Chetak service centre రెండు ఇటే అనమాట. కనిపిస్తుంది కదా, ఆ చివరున్నది చేతక్, ఇదేమో KTM సర్వీస్ సెంటర్ అనమాట.
ఇన్స్టాల్ చేసాను, ఫిల్ చేశాను.
మనకి ముందుగా KTM ఇండియా యాప్ అయితే డౌన్లోడ్ చేయించి దానిలో ఇన్ఫర్మేషన్ అంతా ఫిల్ చేయించారు, ఎన్ని కిలోమీటర్లు తిరిగింది ఏంటి అనేసి. టెన్ థర్టీ అయితే అయిపోయింది, ఇంకా స్టాఫ్ ఎవరు రాలేదు.
అనుకుంటా తెలుగు రాదనుకుంటా దమ్ దమ్ చేశాడు కొంతసేపు వరకు. చూద్దాం ఏమేం చేస్తారు ఏంటో అన్నది, వెయిట్ చేద్దాం. సర్వీసింగ్ కన్నా మనకి ఏది ఇంపార్టెంట్ కాదనమాట. ఎందుకంటే ఏం చేస్తారో ఏంటో దాన్ని బట్టి మనం చూసుకోవాలి.
नहीं रहता, नहीं लिखा सर, नहीं तो इसमें लिखा है तुम क्या नाम?
K Sudheer Kumar,
K Sudhir, mobile number
seven zero nine five registration number.
app में डालना, डालो रजिस्ट्रेशन नंबर, मोबाइल नंबर यही दिए पक्का
पक्का।
ये देखो, ठीक है मेरे कुछ भी देख के जाओ, करवा के फ़ोन करूँगा, ठीक है ना? हिंदी आती है ना आपको?
नहीं आते, थोड़ा थोड़ा आते।
तो नहीं होगी। कितना है किलोमीटर?
फोर फिफ्टी ऐसा, फोर थर्टी फाइव.
ये उतना ही हुआ, वन मंथ हो गया शायद। कौन सा गाड़ी है? duke है ना,
Duke two fifty old वाला two fifty.
old वाला to T T R पे है गाड़ी।
आफ्टरनून देता,
इवनिंग देना, इवनिंग में कॉल करता हूँ मैं।
इवनिंग है
प्रॉब्लम गाड़ी में कॉल करता हूँ, ठीक है?
वो
चलो जाओ, चाबी दो गाड़ी का। Duke थ्री नाइन्टी का जो बोले सो
लेके जाता हूँ, नहीं तो
वो भी सामान नहीं है, मैनेजर नहीं है ना, आ रहा है अभी ग्यारह को आता, ग्यारह
हाँ काम नहीं है। ट्वेल्व ओ क्लाक तक वेट कर रहा हूँ इधर नीचे।
क्यों?
नहीं, वो बोल रहे कुछ काम नहीं है, बारह बजे
हाँ
अच्छा अच्छा अच्छा, हाँ ठीक है ठीक है, वेट कर तो मुझसे मैं आपका
वेट करते करते बोल रहा।
thank you भैया।
ओके, तुमने समझा दिया ना, thank you.
हाँ, वो करने के टाइम में थोड़ा क्लिप शूट करके जा रहा हूँ बोल रहे। Thank you bro.
गाड़ी करवाता हूँ, बैठो जो भी देख के जाओ, ठीक है ना?
हाँ
सही है।
ఫస్ట్ సర్వీస్ ఇది త్రోటల్ కొంచెం
రేజ్ అయిపోతుందా?
రేజ్ ఇచ్చి రేజ్ ఇచ్చిన తర్వాత కొంతసేపు ఒక టూ త్రీ సెకండ్స్ అలాగే రేజ్లో ఉంటుంది, తర్వాత డౌన్ అవుతుంది. ఒకసారి చూడండి. ఈ షిఫ్ట్ ఆర్పిఎం షిఫ్ట్ లైట్ కూడా వెలగట్లేదు.
भाई जरा शिवा कुमार दो शिवा है।
చూస్తున్నారు కదా, ఇదే అనమాట engine oil, Motul engine oil company. ఇది వచ్చేసి మొత్తం వన్ పాయింట్ సెవెన్ లీటర్స్ ఉంటుంది. ఇది మొత్తం పోసేస్తారనమాట వెహికల్లో మనకు. ఇప్పుడైతే చైన్ లూప్ చేస్తున్నారు.
ఎన్ని కిలోమీటర్లకి అలా చేసుకోవాలి? ఫైవ్ హండ్రెడా?
బండి హీట్ కావాలి, హీట్ అయినాక ఆయిల్ తీయాలి.
ఓకే
హలో, బండి హీట్ అయింది అనుకో, ఆయిల్ మొత్తం మీకు ఏముందో మొత్తం ఆయిల్.
ఓకే ఓకే కీ కూడా బంద్ చేసేనా?
కేఆర్జీ
బ్రో అయితే సర్వీసింగ్ చాలా బాగా చేస్తున్నాడు, ప్రతిదీ వివరించి చెప్తున్నట్టు. వీడియో షూట్ చేసుకుంటాను బ్రో అంటే అబ్జెక్షన్ ఏం చేయలేదన్నమాట. ఓకే పర్లేదు షూట్ చేసుకో అన్నాడు.
మ్యాగ్నెట్ పడదు జర
ఇప్పుడు లూజ్ చేసేది ఇది ఫిల్టర్ అనమాట. ఇటు సైడ్ ఆయిల్ ఫిల్టర్ ఉంటుంది, అది కూడా రీప్లేస్ చేస్తారు. ఇంజిన్ ఆయిల్ చేంజ్ చేసినప్పుడు కంపల్సరీగా ఆయిల్ ఫిల్టర్ అయితే కంపల్సరీగా చేంజ్ చేసుకోవాలంట.
పెట్టినావా? జాలి పెట్టినావా?
అండ్ ఎవ్రీ ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్కి చైన్ లూబ్ అయితే పక్కాగా చేసుకోవాలంట. చైన్ ఎంత క్లీన్గా ఉంటే అంత మంచిదంట. మైలేజ్ కూడా చైన్ మీద ఆధారపడి ఉంటుందంట. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇప్పుడు ఇంజిన్ ఆయిల్ అయితే పోస్తున్నారు. వన్ పాయింట్ సెవెన్ లీటర్ ఉంటుందంట అది. అది లైట్ పింక్ కలర్లో అయితే ఉంది ఇంజిన్ ఆయిల్.
ఎన్ని లీటర్స్ పడుతుందన్నా దీనిలో?
One point seven. Chain చేసి చైన్ క్లీన్ చేసి కొట్టాలి స్టార్ట్.
ఇంజిన్ ఆయిల్ చేంజ్ చేసిన తర్వాత ఇంకా వాటర్ వాష్కి అయితే తీసుకెళ్ళిపోమన్నారు. ఇంకా లెవెల్స్ ఏమి చెక్ చేయలేదు. నేను కూలెంట్ ఆయిల్ లెవెల్స్కి తక్కువ ఉందని చెప్తే అప్పుడు కూలెంట్ ఆయిల్ మాత్రం ఫుల్ చేశారు. ఫైనల్లీ మన బండి అయితే సర్వీసింగ్ మొత్తం కంప్లీట్ చేసేసుకుంది. ఇప్పుడైతే వాటర్ వాష్కి కిందకైతే తీసుకెళ్ళిపోతున్నారు. ఫైనలీ మన బిల్ అయితే చేతిలో పెట్టేశారనమాట. పూర్తిగా డీటెయిల్గా అయితే మనం రూమ్కి వెళ్ళిపోయాక చూసుకుందాము. చలో కిందనైతే మనకి వాటర్ సర్వీసింగ్ అయితే అవుతుంది. వాటర్ సర్వీసింగ్ చేపించేసుకుని ఇంకా రూమ్కి అయితే బయలుదేరిపోదాము.
వీడియోని ఇంతవరకు లైక్ చేయకపోతే ఒక లైక్ చేసేయండి మామ. అలానే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా మంచి కంటెంట్ అయితే రాబోతుంది. బైక్ ఇప్పుడు తలా తలా మెరిసిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా ఎంత షైనీ లుక్ వచ్చిందో. ఇంకా ఇది ఎన్నో రోజులు ఉండదన్నమాట. ఇప్పుడు వెళ్ళి బయట ఒక గంట బయట పెట్టానంటే ఇంకా అంతే అయిపోయినట్టే వాటర్.
ఇదే చెప్దాం అనుకున్నా, సరే కొడతావులే అనేసి నేను చెప్పలే. మొత్తానికి అయితే ఫస్ట్ సర్వీస్ అయితే కంప్లీట్ అయిపోయింది. మంచిగా కొత్తగా అయితే కనపడుతుంది బైక్. సర్వీస్ కాస్ట్ ఎంత అయింది ఏంటి అన్నది మనం అయితే రూమ్కి వెళ్ళిపోయి ప్రశాంతంగా అయితే చెక్ చేసుకుందాం.
బండి ఇప్పుడు కొంచెం స్మూత్గా ఉందన్నమాట, చాలా స్మూత్గా ఉంది. ఇంతకుముందు కూడా స్మూత్గానే ఉంది కానీ ఆ ఫస్ట్ సర్వీస్ చేయించిన ఫీలింగ్ అది ఇప్పుడే చేయించాం కదా, ఆ ఫీలింగ్ అది తెలుస్తుంది అనమాట.
ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని
సన్నీ వ్లాగ్స్ వరల్డ్ అని ఉంటుంది
ఇన్స్టా పేజ్ అన్న
ఇన్స్టా కూడా అంతే. అదే ఎయిర్ ఎయిర్
సన్నీ చూసినట్టున్న వీడియోస్ నువ్వు సన్నీ
చూసారా, Sunny vlogs world W O R L D.
ఇదా
అదే
ఎదురాదు ఎవరన్నా
ఎక్కడ వేయించారు భయ్ హ్యాండిల్ ఇది?
ఆన్లైన్ ఇన్స్టాగ్రామ్ పేజ్లో ఆర్డర్ చేసి
ఆహా,
ఇవి బాగున్నాయి అన్న.
లివర్స్ బాగున్నాయి
లెవెల్ హండ్రెడే పడ్డాయి. ఇది అది డామినార్ హెడ్ లైట్ వేసిద్దాం అనుకుంటున్నాను.
రెండు కలిపి. డామినార్దా? సిగ్నల్ లైట్లు కూడా మార్చారుగా.
ఇండికేటర్లు ఊరికే ఎరిగిపోతున్నా, మళ్ళీ ఆటోమేటిక్.
ఓకే
సరే.
ఓకే భయ్.
మన యూట్యూబ్ న్యూ ఫ్యామిలీ మెంబర్స్ అనమాట. చాలా బాగా మాట్లాడారు. బైకర్స్ అనగానే ఒక తెలియని పాజిటివ్ వైబ్ వైబ్స్ వస్తాయి అన్నమాట ఎవరికైనా సరే. బైక్ లవర్స్ ఎవరైనా సరే ఎనీ బైక్ బైక్ని లవ్ చేసేవాళ్ళు బైక్కి ఎంత ఖర్చు పెట్టాలన్నా సరే వెనక ముందు ఆలోచించరు అనమాట. ఎంతైనా సరే ఆన్ the స్పాట్లో అయితే ఖర్చు పెట్టేస్తారు. వాళ్ళ లవర్స్ని ఎలా ట్రీట్ చేస్తారో ఏమో తెలియదు కానీ బైక్ని మాత్రం లవర్ కంటే ఎక్కువగా చూసుకుంటారనమాట. ఇంతకీ మీ ఫేవరెట్ బైక్ ఏదో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఫైనల్లీ మనకు మనం అయితే ఇంటికైతే వచ్చేసాము. బిల్ అయితే చూపించేస్తాను మీకు, కాస్ట్ ఎంత అయింది ఏంటి అనేసి.
చూస్తున్నారు కదా, ఇక్కడ ఆయిల్ ఫిల్టర్ వచ్చేసి మనకి seventy nine rupees eighty rupees అయితే పడింది. ఇంజిన్ ఆయిల్ వచ్చేసి only fifteen hundred eighty rupees అయితే పడింది. Total sixteen fifty nine plus chain lube చేసినందుకు మోటూల్ ఆయిల్తో అయితే లూబ్ చేశారు మనకి. ఓన్లీ చైన్ లూబ్ చేసినందుకు వన్ సెవెంటీ సెవెన్ రూపీస్ అయితే తీసుకున్నారు. టోటల్ వచ్చేసి ఎయిటీన్ థర్టీ సిక్స్ రూపీస్ అయితే అయింది మనకి ఫస్ట్ సర్వీస్ కాస్ట్ వచ్చేసి. ఇది అన్నమాట బిల్లు.